Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా చేసుకునే Phool Makhana Dry Fruit Kulfi. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పూల్ మఖానా వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు బాదం రాత్రంతా నానబెట్టుకొని పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు జీడిపప్పు వేసుకోవాలి. అలాగే ఎనిమిది నుంచి పది గింజలు తీసివేసిన ఖర్జూరం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పులు పాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని తీపికి సరిపడా బెల్లం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకొని కట్ చేసి పెట్టుకున్న బాదం, పిస్తా, అలాగే ఒక చిటికెడు ఇలాచీ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని కుల్ఫీ మౌల్డ్లో నింపుకోవాలి. కుల్ఫీ మౌల్డ్స్ లేనట్లయితే ఇలా పేపర్ కప్స్లో నింపుకుని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసి స్టిక్ పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రీజర్లో ఎనిమిది గంటల పాటు పెట్టుకుంటే మన కుల్ఫీ రెడీ అయిపోతుంది. సర్వ్ చేసుకునే ముందు ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sriksha's Kitchen.